Students and my dear parents, V I T triple E twenty twenty four results announce చేయడం జరిగింది. మీ మెయిల్ ఐడికి ర్యాంక్స్ అయితే సెండ్ చేయడం జరిగింది. అందరూ మీ ర్యాంక్స్ వెరిఫై చేసుకొని ఉంటారు. కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫైవ్ ఫేసెస్ ఏంటి, ఫైవ్ కేటగిరీస్ ఏంటి, కేటగిరీ వైజ్గా ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఏ ఫేస్లో ఎవరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి, హాస్టల్ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, టోటల్గా మీరు ఏ కేటగిరీలో జాయిన్ అవుతే ఎంత ఫీ కంప్లీట్గా పే చేయాల్సి ఉంటుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్, మనకు ఫోర్ క్యాంపసెస్ అయితే ఉన్నాయి. వెల్లూరు, చెన్నై, భోపాల్, ఏపీ. ఫోర్ క్యాంపసెస్ సంబంధించి కట్ ఆఫ్ ర్యాంక్స్ ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా ఈ వీడియో సెషన్లో మీకు కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. V I T triple E twenty twenty four counselling సంబంధించి మీకు guidance, మెంటర్షిప్ కావాలంటే WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేయడం జరిగింది, six three zero nine four one zero nine three one. Only V I T triple E, only V I T triple E అండి, వేరే ఏ ఎగ్జామ్ సంబంధించి కాదు ఇది. ఓన్లీ స్పెషల్గా V I T triple E entrance exam సంబంధించి మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని కంప్లీట్ guidance, మీకు చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు యూపీఐ ఐడి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది, way to everything at the rate OK S B I. మీరు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ screenshot వాట్సాప్కి పంపిస్తే మీ ర్యాంక్ బేస్ చేసుకొని మీరు ఎలా ప్రాసెస్ చేయాలి, చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ ఎలా మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని ఫిల్ చేయాలి, సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత Fee Payment చేసి సీట్ ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి, మీకు కంప్లీట్ guidance ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు Fee Payment చేసి screenshot పంపిస్తేనే మీకు రెస్పాన్స్ రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఎవరికి రెస్పాన్సెస్ అయితే ఇవ్వడం జరగదు. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఈ mentorship only V I T triple E counselling సంబంధించి మాత్రమే, వేరే ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ కానీ guidance కానీ ప్రొవైడ్ చేయడం జరగదు. ఇండివిజువల్గా విఐటి త్రిబుల్ ఈ సంబంధించి స్పెషల్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు కౌన్సిలింగ్ సంబంధించి మెంటర్షిప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ చూద్దాం. కౌన్సిలింగ్ షెడ్యూల్ విషయానికి వస్తే మీకు మీ యొక్క ర్యాంక్ చూసుకున్నారు కదా అందరూ, మీకు మెయిల్లో ర్యాంక్ మెన్షన్ చేశారు. ర్యాంక్ బేస్ చేసుకొని ఇక్కడ చూడండి, ఫేజ్ వన్ అంటే మీ యొక్క ర్యాంకు వన్ ర్యాంక్ నుంచి ట్వంటీ థౌజండ్ ర్యాంక్ వరకు ఫేజ్ వన్ ఉంటుంది. ఫేజ్ టూ ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వరకు ఉంటుంది. Phase three forty five thousand నుంచి సెవెంటీ థౌజండ్ వరకు, ఫేజ్ ఫోర్ సెవెంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఫేజ్ ఫైవ్ కూడా ఉంటుంది. ఇవి కౌన్సిలింగ్ సంబంధించి మీ రిజిస్ట్రేషన్, మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాల్సిన ఫేజెస్. ఫేజ్ ఫైవ్ వచ్చి ర్యాంక్స్ అబోవ్ వన్ ల్యాక్. ఈ వన్ ల్యాక్ అబోవ్ ర్యాంక్స్ ఉన్నవి విఐటి ఏపీ, విఐటి భోపాల్కి మాత్రమే కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ వెరీ ఇంపార్టెంట్, మీకు కౌన్సిలింగ్ సంబంధించి ఇప్పుడు ఫేసెస్ మీ ర్యాంక్ బేస్ చేసుకుని ఫేసెస్ ఇచ్చారు కదా, ఏ ఫేసెస్ సంబంధించి ఆ ఫేస్ సంబంధించి ఇండివిజువల్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, చాయిస్ ఫిల్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫేజ్ వన్ మీ ర్యాంకు Twenty thousand or below twenty thousand ఉంటే కనుక మీరు కౌన్సిలింగ్ సంబంధించి రిజిస్ట్రేషన్కి నాన్ రీఫండబుల్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది సిక్స్త్ ఫైవ్ పిఎం వరకు. ఫేజ్ టూ అయితే seventeenth five P M, phase three అయితే twenty eighth five P M, phase four అయితే eighth five P M and phase five అయితే నైన్టీన్త్ ఫైవ్ పిఎం వరకు మీకు ఛాన్స్ ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. Non refundable counselling fee pay చేయండి. మీరు ఫస్ట్ స్టెప్ ఇది, ఫస్ట్ స్టెప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం. సెకండ్ స్టెప్ వచ్చి చాయిస్ ఫిల్లింగ్ చేయడం. చాయిస్ ఫిల్లింగ్ చేయడానికి డేట్ మీకు ప్రతి ఫేజ్లో టూ డేస్ టైం ఉంటుంది. ఫేజ్ వన్ వచ్చేసరికి సెవెంత్ టెన్ ఏఎం నుంచి ఎయిత్ ఫైవ్ పిఎం వరకు టైం ఉంటుంది. అంటే సెవెంత్ రోజు టెన్ ఏఎంకి స్టార్ట్ అవుతే ఎయిత్ రోజు ఫైవ్ పిఎం వరకు ఎండ్ అవుతుంది. ఇన్ టైంలో మీరు మీ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫేజ్ టూ వచ్చేసరికి ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు, ఫేజ్ త్రీ ట్వంటీ థర్డ్ నుంచి థర్టీ వరకు, ఫేజ్ ఫోర్ నైన్త్ నుంచి టెన్త్ వరకు, ఫేజ్ ఫైవ్ వచ్చి ట్వంటీ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఉంటుంది. ఫేజ్ వైజ్గా ఇది seat allotment date. Phase one వచ్చి టెన్త్ రోజు, ఫేజ్ టూ ట్వంటీ ఫస్ట్ రోజు, phase three June first, phase four twelfth June, phase five twenty third June. So ఇప్పుడు మీకు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ advance fee or full payment అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ Fee Payment చేస్తేనే మీకు సీట్ కన్ఫర్మ్ అవుతుంది. సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇక్కడ డేట్స్ ఇచ్చారు చూడండి. ఈ డేట్లలో మీరు Fee Payment చేయాలి. బ్యాలెన్స్ Fee Payment అంటే మీరు ఇంకా ఈ డేట్లో కంప్లీట్గా Fee Payment అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఫేసెస్ అండ్ మీ యొక్క registration, choice filling, seat allotment సంబంధించి schedule date. Next fee structure కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇక్కడ గ్రూప్ ఏ అని మెన్షన్ చేశారు, గ్రూప్ బి అని మెన్షన్ చేశారు. గ్రూప్ ఏలో ఏ కోర్సెస్ ఉంటాయి, గ్రూప్ బిలో ఏ కోర్సెస్ ఉంటాయి మీకు చూపిస్తాను. ఫస్ట్ మీరు ఇప్పుడు ఫేజ్ వన్ అయినా ఫేజ్ టూ అయినా ఫైవ్ ఫేసెస్ ఉన్నాయి కదా, ఈ ఫైవ్ ఫేసెస్లో మీకు ఏ కేటగిరీలో అయినా సీట్ రావచ్చు. Category one, category two, category three, category four, category five. అంటే ప్రతి ఫేస్లో ప్రతి ఒక్క ఫేస్కి ఫైవ్ కేటగిరీస్లలో సీట్ వస్తుంది. అది ఎందులో అయినా రావచ్చు, మీ ర్యాంక్ బేస్ చేసుకొని, మీ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ బేస్ చేసుకొని. మీకు ఏ ఫేస్లో అయినా సరే phase one or two three four five ఏ ఫేస్లో సీట్ వచ్చినా అది ఏ కేటగిరీలో వచ్చింది అన్న దాన్ని బేస్ చేసుకొని మీకు ఫీ అమౌంట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫీ అమౌంట్ చూడండి, గ్రూప్ ఏలో అయితే కనుక కేటగిరీ వన్ మీకు సీట్ వస్తే total fee one lakh seventy six thousand, advance fee one lakh fifty thousand pay చేయాలి. బ్యాలెన్స్ ఫీజు ట్వంటీ థౌసండ్ ఉంది. మీకు ఇక్కడ షెడ్యూల్ డేట్స్లో మీకు మెన్షన్ చేయడం జరిగింది కదా, advance fee payment date and balance fee date ఎప్పటి వరకు అనేది ఆ డేట్ వైజ్గా ఈ ఫీ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మీకు మెయిల్ ఐడిలో ఈ అందరికీ ఫీ స్ట్రక్చర్ వచ్చింది, ఒకసారి వెరిఫై చేసుకోండి. కేటగిరీ వన్లో త్రీ ఫోర్ ఫైవ్లో అనేది. ఇక్కడ గ్రూప్ బి అని ఉంది కదా, గ్రూప్ బిలో కనుక మీరు సీట్ అలాట్మెంట్ తీసుకుంటే one lakh ninety eight thousand category one, category two three lakhs seven thousand, four అయితే four lakhs five thousand, త్రీ అయితే, ఫోర్ అయితే కనుక four lakhs forty eight thousand, fifth కేటగిరీలో అయితే four lakhs ninety three thousand. మీరు సీట్ తీసుకునే విషయంలో మెయిన్గా ఇక్కడ చూడండి, కేటగిరీ త్రీ ఫోర్కి ఫార్టీ త్రీ థౌజండ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. అంటే మీరు సీట్ కన్ఫామ్గా తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు కేటగిరీ త్రీలో సీట్ వచ్చినా కేటగిరీ ఫోర్లో సీట్ వచ్చినా మ్యాక్సిమం డిఫరెన్స్ ఉండదు కాబట్టి ఇక్కడ ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు మాత్రం బెస్ట్ ఆప్షన్. అంటే మిగిలిన డిఫరెన్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్, ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్, కానీ ఇక్కడ ఫార్టీ త్రీ థౌజండ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది మిగిలిన కేటగిరీస్తో పోల్చితే. కాబట్టి ఇక్కడ రెండిట్లో ఏదైనా కూడా కంపల్సరీ చూజ్ చేసుకోవచ్చు. మరి ఈ కేటగిరీస్ ఏంటి? గ్రూప్ ఏ గ్రూప్ బి ఇచ్చారు కదా కేటగిరీ కంటే. గ్రూప్ ఏ కనుక మీరు కోర్సెస్ జాయిన్ అవ్వాలనుకుంటే చూడండి, bio engineering, biotechnology, chemical engineering, civil engineering, triple E, electronic and instrumentation engineering, fashion technology, health science technology, ఈ కోర్సెస్ మాత్రమే గ్రూప్ ఏలో ఉంటాయి. మనకు అందరు స్టూడెంట్స్ మ్యాక్సిమం జాయిన్ అయ్యే గ్రూప్స్ అన్నీ కూడా గ్రూప్ బిలోనే ఉంటాయి. అవి మెయిన్ గ్రూప్ బి సంబంధించిన కోర్సెస్ ఏంటంటే ఇవే: సిఎస్సి, సిఎస్సి స్పెషలైజేషన్, ఈసీఈ మనకు బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఈ బ్రాంచెస్ అన్నీ గ్రూప్ బిలోనే ఉంటాయి. సో మీరు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న సీట్స్కి సంబంధించి మీరు అందరూ చెక్ చేసుకున్న బ్రాంచెస్ అంటే గ్రూప్ బిలోనే ఉంటాయి కాబట్టి మీరు అందరూ గ్రూప్ బి సంబంధించి కేటగిరీ వైజ్గా ఫీజే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇప్పుడు మెయిల్లో మీకు వచ్చిన ఫీ స్ట్రక్చర్ అనేది total college fee, hostel fee include చేయలేదు. హాస్టల్ ఫీజు వచ్చి మీకు two bed sharing, three bed sharing, four bed A C non A C base చేసుకుని ఫీ స్ట్రక్చర్ ఉంటే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫీ స్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది. మీరు మీ ప్రిఫరెన్స్ బేస్ చేసుకొని ఫీ అమౌంట్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ నాన్ ఏసీ కావాలి, సిక్స్ బెడ్ షేరింగ్ ఉంటే సరిపోతుంది అనుకుంటే సెవెంటీ నైన్ థౌజండ్ ఉంటుంది. లేదు two bed sharing non A C చూసుకుంటే వన్ ల్యాక్ ఫోర్ థౌజండ్ వరకు ఉంటుంది. అంటే lowest fee seventy nine thousand నుంచి hostel fee highest one lakh fifty four thousand వరకు ఉంటుంది. హాస్టల్తో పాటు మీకు మెస్ ఫీజు కూడా సపరేట్గా ఉంటుంది. ఓన్లీ వెజ్ అయితే సెవెంటీ ఎయిట్, నాన్ వెజ్ అయితే ఎయిటీ సెవెన్, స్పెషల్ అయితే నైంటీ సెవెన్, ఫుడ్ పార్క్ ఇంకా మీ ఇష్టం one lakh one thousand above ఉంటుంది. ఇది ఫుడ్ మెస్కి సంబంధించి మీకు హాస్టల్ ఫీజు సంబంధించి టోటల్గా కంప్లీట్ ఫీ స్ట్రక్చర్ అనేది ఇవన్నీ మీరు యాడ్ చేసుకుంటే అంటే మీ యొక్క total college fee plus hostel fee plus mess fee ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మీ యొక్క టోటల్ ఫీ అవుతుంది. సో ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీ మీ ర్యాంక్ బేస్ చేసుకొని మీరు ఏ ఫేజ్లో అయితే ఎలిజిబుల్ అని ఇచ్చారో మీ ర్యాంక్ బేస్ చేసుకొని ఆ ఫేజ్కి సంబంధించి నాన్ రీఫండబుల్ ఫీ పే చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని చాయిస్ ఫిల్లింగ్ అయితే చేయాలి. మీ చాయిస్ ఫిల్లింగ్ బేస్ చేసుకుని సీట్ అలాట్మెంట్ డేట్ లోపు మీకు ఆ రోజు సీట్ అలాట్మెంట్ చేస్తారు. చేసిన తర్వాత ఫీ అమౌంట్ పే చేయాలి. ఫీ అమౌంట్ పే చేస్తే మీ సీటు కన్ఫర్మ్ అవుతుంది. సో ఈ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత హాస్టల్ ఫీ పే చేయడం, హాస్టల్ రూమ్స్ బుక్ చేసుకోవడం అనేది తర్వాత అది కౌన్సిలింగ్ ప్రాసెస్ మీకు మళ్ళీ కండక్ట్ చేస్తారు. సో ఇండివిజువల్గా మీరు ఏ ఫేస్లో అయితే మీకు ఎలిజిబిలిటీ ఉందో ర్యాంక్ బేస్ చేసుకుని ఆ ఫేస్లోనే కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. పార్టిసిపేట్ చేసినప్పుడు సీట్ అలాట్మెంట్ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది మీకు ఏ కేటగిరీలో సీట్ వచ్చింది అనేది. అందరూ గ్రూప్ బి కోర్సెసే తీసుకుంటారు కాబట్టి గ్రూప్ బిలో ఉన్న బ్రాంచెస్లోనే మీకు సీట్ వస్తుంది. గ్రూప్ బి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ వెరిఫై చేసుకొని ఇండివిజువల్ కేటగిరీస్ అన్నీ చూసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీకు కౌన్సిలింగ్ సంబంధించి guidance మెంటర్షిప్ కావాలంటే six three zero nine four one zero nine three వన్కి వాట్సాప్కి ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత screenshot పంపించండి. ఓన్లీ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఓన్లీ విఐటి త్రిబుల్ ఈకి మాత్రమే, వేరే ఏ ఎంట్రన్స్ సంగం ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఏ ఒక్క అడ్వైజెస్ కానీ ప్రొవైడ్ చేయడం జరగదు. ఫైనల్లీ కట్ ఆఫ్ ర్యాంక్స్ మీకు మెన్షన్ చేసిన ఫోర్ క్యాంపసెస్ ఇవి. విఐటి వెల్లూరు సంబంధించి సిఎస్సి బ్రాంచ్, ఇక్కడ ఎస్ అని మెన్షన్ చేసింది స్పెషలైజేషన్ బ్రాంచెస్. సిఎస్సిలో స్పెషలైజేషన్ బ్రాంచెస్ చాలా ఉన్నాయి, అందులో ఏదైనా కావచ్చు. మీరు మీ మీ చాయిస్ ఫిల్లింగ్ అండ్ మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో సిఎస్సి అంటే only C S C branch, next C S C specialization branches ఇవి. Category one, category two, three, four, five mention చేయడం జరిగింది. మీరు వెల్లూరులో సిఎస్సి రావాలంటే మీ ర్యాంక్ అరౌండ్ నైన్ ఫార్టీ వరకు ఉంటే కేటగిరీ వన్లో సీట్ వస్తుంది. Category two three thousand five hundred, category త్రీలో fifteen K fifteen thousand, category four twenty four thousand, category five twenty seven thousand. C S C specialization ఇంకా మీకు ఏ బ్రాంచ్ అయినా సరే స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఉన్నాయి కదా. Category one twenty six thousand, category two nine thousand five hundred, sorry ఇక్కడ two thousand six hundred, nine thousand five hundred, twenty three thousand, category four twenty seven thousand, thirty one thousand. Chennai campus విషయానికి వస్తే four thousand, fourteen thousand, twenty seven, thirty two thousand, thirty three thousand. Specialization branches seven thousand, eighteen thousand, twenty eight thousand, thirty four thousand, fourteen forty thousand. మీకు ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మీ ర్యాంక్ ఇక్కడ plus or minus two hundred difference అయితే ఉండొచ్చు. మనకు plus or minus two hundred difference అనేది మీకు కేటగిరీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది, కేటగిరీ వన్లో కాదు. కేటగిరీ టూలో చెన్నై వెల్లూరు క్యాంపస్ సంబంధించి ఇక్కడ plus or minus two hundred difference అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ కేటగిరీ వన్ విషయానికి వస్తే మీకు హండ్రెడ్ డిఫరెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్లస్ are minus. అంటే ఇక్కడ ఎయిట్ ఫార్టీ నుంచి నైన్ ఫార్టీ లోపు సీట్ వస్తుంది. లేదు నైన్ ఫార్టీ నుంచి మీకు ఆల్మోస్ట్ థౌజండ్ ఫార్టీ వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అక్యురేట్గా మీకు ర్యాంక్ అనేవి మనకు ఇండివిజువల్ స్టూడెంట్ కౌంటు అండ్ వాళ్ళ యొక్క ప్రిఫరెన్స్ బేస్ చేసుకుంటుంది కాబట్టి యాన్ అండ్ యావరేజ్గా నైన్ ఫార్టీ వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బిలో థౌజండ్ ఉంటే కేటగిరీ వన్లో సీట్ వస్తుంది. ఇక్కడ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి two thousand two thousand five hundred నుంచి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు మీరు సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ చెన్నై విషయానికి వస్తే మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి కేటగిరీస్ డిఫరెన్స్ అవుతాయి. ఇక్కడ ఇది ఫైవ్ హండ్రెడ్ వరకు మీరు ప్లస్ are minus expect చేయొచ్చు. మిగిలిన కేటగిరీస్లో ఆల్మోస్ట్ థౌజండ్ వరకు కూడా ప్లస్ are minus expect చేయొచ్చు. Bhopal campus C S C forty K, category two seventy, ninety K, one point two lakhs. Bhopal specialization seventy K, ninety five K, one point two lakhs. Amaravati campus eighty K. ఇక్కడ అమరావతి క్యాంపస్లో మీరు ఫైవ్ కే కూడా డిఫరెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, plus or minus one point two lakhs. And C S C specialization one lakh వరకు కేటగిరీ వన్లో సీట్స్ వస్తాయి. ఇవే కాకుండా మనకు ఈసీ, త్రిబుల్ ఈ, మెకానికల్ మిగిలిన బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఆ ఇండివిజువల్ బ్రాంచెస్ మీ చాయిసెస్, మీ ఇంట్రెస్ట్ క్యాంపస్ బేస్ చేసుకొని మీరైతే చాయిస్ ఫిల్లింగ్ చేయాల్సి ఉంటుంది. Thank you.